Welcome to New TV Telugu. నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణపై మాజీ మంత్రి రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ప్రశంసల వర్షం కురిపించారు. బాలకృష్ణ కేవలం సినీ హీరో మాత్రమే కాదని నిజ జీవితంలో కూడా హీరో అని కొనియాడారు. ఆయనది చిన్న పిల్లాడి వంటి కల్మషం లేని మనస్తత్వమని, ఆయన భార్య వసుంధర చాలా అదృష్టవంతురాలు అని ఆమె వ్యాఖ్యానించారు. ఓ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా పరిటాల సునీత ఈ వ్యాఖ్యలు చేశారు.
బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా బాలకృష్ణ ఎంతో మంది ప్రాణాలు కాపాడుతున్నారని పరిటాల సునీత పేర్కొన్నారు. తన తండ్రి చిన్నాన్న కూడా క్యాన్సర్ బారిన పడినప్పుడు బసవతారకం ఆసుపత్రిలోనే మెరుగైన వైద్యం అందించారని గుర్తు చేసుకున్నారు. ఆసుపత్రి వాతావరణం దేవాలయంలా ఉంటుందని, వైద్యులు ఎంతో ఆప్యాయతతో సేవలు అందిస్తారని ఆమె తెలిపారు. రాజకీయ రంగంలో కూడా బాలకృష్ణ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని సునీత అన్నారు. ముఖ్యంగా హిందూపురం ఎమ్మెల్యేగా నియోజకవర్గ అభివృద్ధికి, తాగునీటి సమస్య పరిష్కారానికి ఆయన ఎంతో కృషి చేశారని ప్రశంసించారు. బాలకృష్ణ ఎంతో క్రమశిక్షణ కలిగిన వ్యక్తి అని, మహిళల పట్ల ఎనలేని గౌరవం ప్రదర్శిస్తారని ఆమె వివరించారు. ఎంతమందిలో ఉన్నా మహిళలకు ప్రాధాన్యత ఇస్తారని కొనియాడారు. ఈ సందర్భంగా బాలకృష్ణ అర్ధాంగి వసుంధరను ఉద్దేశించి మాట్లాడుతూ, వసుంధరక్క, మీరు చాలా అదృష్టవంతులు. మా అన్న చిన్న పిల్లాడి మనస్తత్వం కలిగిన వారు. అంత మంచి మనసున్న వ్యక్తి మీకు భర్తగా దొరకడం మీ అదృష్టం అని సునీత వ్యాఖ్యానించారు. బాలకృష్ణ కల్మషం లేని వ్యక్తి అని, పిల్లలతో సమానంగా కలిసిపోతారని ఆమె పేర్కొన్నారు. ఆయనకు ఎన్ని గొప్ప అవార్డులు ఇచ్చినా తక్కువేనని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పురస్కారాలు అందుకోవాలని ఆకాంక్షిస్తున్నానని పరిటాల సునీత తన ప్రసంగంలో తెలిపారు.
అవార్డు తీసుకున్న మన నందమూరి తారక రామారావు గారు ముద్దల బిడ్డ మన బాలయ్య అన్నగారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అదేవిధంగా మన వసుంధర అక్క గారికి, మన ఎమ్మెల్యేలకు, మన మంత్రి గారికి, అతి ముఖ్యంగా హిందూపురం నందమూరి తారక రామారావు గారు మన బాలయ్యన్న అభిమానులకు, పత్రికా విలేకరులకు, పోలీస్ సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా మాకందరికీ ఒక పెద్దన్న, మా అన్న బాలయ్యన్న అవార్డు తీసుకున్న వెంటనే ఒక పండగ వాతావరణంలాగా రాష్ట్రమే కాదు తెలుగు వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అందరూ కూడా ఒక పండగ వాతావరణంగా కూడా చేసుకున్నారు. ఎందుకంటే మన నందమూరి తారక రామారావు గారు అంటేనే మన తెలుగు వాళ్ళకి ఎంతో అభిమానం. అదే అభిమానం, ఆప్యాయత, అనరాగం అన్నీ కూడా మన బాలయ్యన్న మీద కూడా చూపిస్తున్నారు. ఇదే హిందూపురం నియోజకవర్గంలో 3 సార్లు ఎమ్మెల్యే అయిన ఘనత మన బాలయ్యన్న గారికే కూడా దక్కుతుంది. రాష్ట్రంలో మన రాయలసీమలో ముగ్గురే ఎమ్మెల్యేలు అయితే దాంట్లో మన బాలయ్యన్న గారు అంటే హిందూపురంలో ఉండే ప్రజలు కూడా ఎంత అభిమానంతో ఉన్నారనేది కూడా ఒక్కసారి ఆలోచించాల. అందుకే మన అన్న బాలయ్యన్న గారు హిందూపురం నియోజకవర్గానికి ఎనలేని సేవలు కూడా చేస్తున్నారు. ఒక రాజకీయంగా కాకుండా తన తల్లి పేరు మీద బసవ తారకమ్మ హాస్పిటల్ కూడా పెట్టి, క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి ఎంతో మంది ప్రాణాలు కాపాడిన దేవుడు మన అన్న బాలయ్యన్న గారికి కూడా దక్కుతుంది.